Hi friends, welcome to our channel Tanvitechs. ఇప్పటికే భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో అతలాకుతమైన ఏపీ, ఆంధ్రప్రదేశ్ అనేది అయితే చూసుకున్నట్లయితే మరో రెండు రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. సో ఎక్కడెక్కడ ఈ వర్షాలు పడతాయి అనేది అయితే మనం ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం అంటే లో ప్రెషర్ ద్వారా మనకి చూసుకున్నట్లయితే తీవ్ర అల్పపీడనంగా మారింది. సో వాయువ్య బంగాళాఖాతం నుండి దాన్ని ఆనుకుని ఉన్న మధ్య బంగాళాఖాతం తీవ్ర అల్పపీడనం అనేది అయితే కొనసాగుతూ ఉందని చెప్తున్నారు. సో ఇది ఉత్తర దిశగా కదులుతూ ఈ నెల తొమ్మిదవ తేదీకి ఒడిశా, పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలకు సమీపంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పి దీని ప్రభావంతో కోస్తా జిల్లాలో ఒక మోస్తారు వర్షాలు పడతాయని అధికారులు అనేది అయితే తెలపడం జరిగింది. సో ఇప్పటికే భారీ వర్షాలు, వరదలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ఇబ్బందులు పడుతూ వచ్చాయి. ఇంకో రెండు రోజుల పాటు భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. సో శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, అల్లూరి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలో ఒక మోస్తరు వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారు. సో అలాగే చూసుకున్నట్టయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తున్న నేపథ్యంలో మత్స్యకారులు వేటకి వెళ్ళరాదని, రానున్న రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, అతి భారీగా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వానలకు ప్రజలంతా జీవనం కూడా అంతా అస్తవ్యస్తంగా మారిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడే ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది ఆంధ్ర అలాగే తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా. సో మళ్ళీ ఇప్పుడు రెండు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదైతే అత్యవసరం అనుకుంటేనే మీరు బయటకు అనేది అయితే వెళ్ళండి, చిన్న చిన్న పనులకు వెళ్ళొద్దు అని చెప్పి కూడా అధికారులు అనేది అయితే చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.